ప్రభుత్వం కొనుగోలు చేయాలి వడ్డను వెంటనే, కొనుగోలు చేయాలి వడ్డను వెంటనే, కొనుగోలు చేయాలి వడ్డను వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. తడిసిన ధాన్యాన్ని వెంటనే, వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ఎంఆర్ఓ గారు వెంటనే ఇవ్వాలి బోనస్ ఐదు వందల రూపాయలు, ఇవ్వాలి బోనస్ ఐదు వందల రూపాయలు.
ఖబర్దార్ ఖబర్దార్. వద్దురా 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 వద్దురా, రైతు వ్యతిరేకులారా, రైతు వ్యతిరేకులారా.
రైతు లేనిదే, రైతు లేనిదే, జై తెలంగాణ.
రైతు బంధు, రైతు బీమా, రైతు బీమా, Kalyana Lakshmi, K C R kit, nutrition kit.
వరి కొనుగోలు కేంద్రాలు రెండు సంస్థల ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రాలు నడుస్తాయి. ఒకటేమో మహిళా సమాఖ్య మహిళా సంఘాల ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రాలు, ఇంకోటేమో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు ఎక్కడైతే ఉంటాయో వాటి కింద. వీటి కింద నడిచే వరకు వరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి దాదాపు నెల రోజులు నెల రోజులు గడిచింది. ఇప్పటికీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టార్గెట్ కూడా వాళ్ళు రీచ్ కాలేదు. యాసంగిలో రబీ సీజన్లో వరి కొనుగోలు వ్యవస్థ పూర్తిగా గాడి తప్పింది. రైతులు అరిగోస పడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు అనేది మా ప్రధాన ఆరోపణ. ఇవాళ మొత్తం ప్రక్రియ మొత్తం ఆలస్యమైంది. ఒకవైపు వ్యవసాయ అధికారులు, ఇంకోవైపు సివిల్ సప్లైస్ అధికారులు, జిల్లా రెవెన్యూ యంత్రాంగం అందరూ కూడా పార్లమెంట్ ఎన్నికల్లో బిజీ అని చెప్పడం. ఎప్పుడు ఫోన్ చేసినా గత పదిహేను రోజులుగా రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే ఎవరికి ఫోన్ చేసినా మేము ఎలక్షన్ తర్వాత, ఎలక్షన్ తర్వాత, ఎలక్షన్ తర్వాత ఇదే దాటవేసే ధోరణి. దాంతో రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. కనీసం ఎన్నికలు ముగిసి వాళ్ళ వాటికి నాలుగైదు రోజులు అయింది, ఎటువంటి చర్యలు తీసుకోలేదండి.
ముఖ్యమంత్రి గారు సమీక్ష పెడుతున్నారు కానీ దాని పర్యవసానం కానివ్వండి, దానివల్ల అడ్వాంటేజ్ కానీ రైతులకు ఏమాత్రం కూడా లేదు. మీరు ఆలోచన చేయండి, congress ప్రభుత్వం కానీ మంత్రులు కానీ ఎన్నికల టైంలో